As per Rule 30 of the AP Civil Rules of Practice, the vakalatnama should be in form. Vakalatnama ఏ ఫామ్లో ఉండాలి? Rule 30. Form of vakalat. Every vakalat shall, unless otherwise ordered by the court, in be in form number 12. నేను అబ్జర్వ్ చేస్తే మన వాళ్ళు ఏదో వకాలతులు వాడతారు, ఆ ప్రింటెడ్ ఫామ్స్ బయట ఎవడో షాపులో వాళ్ళు తయారు చేసి అమ్ముతారు. వాళ్ళకి ఒక బేసిక్ నాలెడ్జ్ ఉండదు. దాంట్లో చాలా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి నేను చూసిన బయట వకాలతుల్లో. అది కొన్నిటికి ఆ మీనింగ్ కూడా అర్థం కాదు, అన్లెస్ అది ప్రాపర్గా మారిస్తే తప్పితే. మీరు ఏం చేస్తారంటే, ఎగ్జామ్స్ అయ్యాక మీ ఓన్ వకాలత్తు మీరు తయారు చేసుకోండి. వకాలత్తు మూడు దగ్గరలో మనకు దొరుకుతుంది స్టాండర్డ్ ఫార్మాట్. వాటి నుంచి డెవలప్ చేయండి. ఫామ్ 12 అన్నారు, ఈ ఫామ్ 12లో దొరుకుతుంది. సిపిసిలో కూడా ఉంటే ఉండొచ్చు చివరిలో. అట్లాగే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళు కూడా ఒక ఫార్మాట్ ఆఫ్ వకాలత్ ఉంది, వాళ్ళ వెబ్సైట్లో ఉంది, వాళ్ళ ప్రొసీజరల్ రూల్స్లో. ఒకటి దాన్ని కూడా పక్కన పెట్టుకొని చూడొచ్చు. సో ఈ ఫామ్ 12లో ఉన్న వకాలత్ని మనం ఫాలో అవ్వాలి. ఫామ్ 21 ఇది. అది ఇప్పుడు మనం ఫామ్ 12కి వెళ్తున్నాం. ఫార్మ్ ఆఫ్ వకాలత్. ఇక్కడ కాజ్ టైటిల్ రాయాలి, మీ కేసు కాజ్ టైటిల్ రాయాలి. I do hereby appoint and retain to appear for me in the above original. లా చదువుతున్నాను. ఇన్ the above original అనే పదం ఉంది, మన వాటిల్లో ఉండదు జనరల్గా, ఎందుకంటే అప్పీల్ కూడా అదే వాడుకుంటారు. ఒరిజినల్ డాష్, ఏదో ఒరిజినల్ సూటో ప్లెయింట్ ఏదో ఒకటి రాసుకోవాలి. అండ్ మిస్లేనియస్ పిటిషన్. ఒక్కోసారి మిస్లేనియస్ పిటిషన్స్ కూడా మనం వకాలత్ వేస్తుంటాం, కొత్త అడ్వకేట్ వస్తారు, ఎందుకంటే కేసు క్లోజ్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ ఎప్పుడో కేసులో కొన్ని డాక్యుమెంట్స్ కోర్టులో ఉండిపోతాయి, వాళ్ళు ఎవరు మనమే అడిగి తీసుకోవాలి అది మన డాక్యుమెంట్స్. అప్పుడు వాళ్ళ అడ్వకేట్ ఉండకపోతే మనం వేరే ఎంఏ వేసుకొని లేదా ఐఏ వేసుకొని తెచ్చుకోవాలి. And to conduct and prosecute are defined. ఇక్కడ చూడండి, తప్పు వీళ్ళు కూడా తప్పిచ్చారు. డిఫైన్డ్ అని రాశారు. డిఫైన్డా ఏమి రావాలి అక్కడ? బ్రాకెట్లో పదం డిఫెండ్ రావాలి, డిఫైన్డ్ కాదు. ఆ బయట వకాలత్ ఫామ్స్లో కూడా అట్లనే తప్పులు వస్తున్నాయి, అట్టే సంతకం పెట్టేస్తున్నాం మనం కూడా. మన వకాలత్ చూడగానే జడ్జికి అర్థమైపోతుంది, మనం ఇట్లాంటి తప్పులతో పెడితే మనం కూడా అంతంత మాత్రంగానే ఉన్నాము అడ్వకేట్స్. కానీ మనం ఈ తప్పులు లేకుండా మనం ఓన్ తయారు చేస్తే అప్పుడు ఆయన కూడా చూస్తారు కదా జడ్జి గారు, వేరే వాళ్ళు పెట్టిన వకాలతులోనే తప్పులు ఉంటాయి, మన దాంట్లో కొంచెం బెటర్ ఉన్నట్టు వాళ్ళు ఎప్పటికైనా అబ్జర్వ్ చేస్తారు. సో మీ ప్లీడింగ్స్లో కూడా కొంచెం స్టఫ్ ఉంటుందని ఒక ప్రిలిమినరీ దానికి వస్తారు, conclusion. The same and all proceedings that may be taken in respect of any application for execution of any decree or order passed therein.
అంటే ఆ కేసే కాకుండా దాంట్లో ఇచ్చిన ఎనీ డిక్రీ కూడా ఆయన మనం పెట్టినట్టు ఉంది. ఓకే, మళ్ళా ఇక్కడ continuation. I empower any vakil to appear in all miscellaneous proceedings in the above suit or matter till the decrees or orders are fully satisfied or adjusted and to obtain the return of documents. ఇక్కడ చూడండి, రిటర్న్ ఆఫ్ డాక్యుమెంట్స్ కూడా రాశారు కదా ఇందాక మాట్లాడింది. అండ్ డ్రా ఎనీ మనీస్. ఇంతకుముందు లాయర్లే డబ్బులు తీసుకునేవాళ్ళు కోర్టు నుంచి, మన అకౌంట్లో వేసేది కాదు. అందుకని కేసు లాస్ కూడా ఉన్నాయి. ఆ క్లయింట్కి రావాల్సిన డబ్బులు ఏదైనా ఉంటాయి కదా, కోర్టు ద్వారా డిపాజిట్ చేస్తారు, లాయరే డ్రా చేసుకునేవాడు. ఎందుకంటే కాంట్రాక్ట్ ఆఫ్ ఏజెన్సీ కదా, లాయర్ తీసుకుంటే ఆయన తీసుకున్నట్టే, పార్టీ తీసుకున్నట్టే. కానీ వీళ్ళు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు. అట్లా కొన్ని కేసులు కూడా చాలా అయినాయి. అప్పుడు ఏమేం చేస్తారంటే ఇంకా డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చేటట్టు అకౌంట్ సిస్టమ్ అయితే పెట్టారు. That might be payable to me in the suit or matter, and I do further empower my vakil to accept my behalf service of notice of all or any appeal or petition filed in any court of appeal, reference or revision with regard to the said suit or matter before the disposal of the same in this honorable court. ఇక్కడ accepted the address for service of the circulator. ఇంకొకటి, నేను యాక్చువల్గా 4 స్టేట్స్లో ఫైల్ చేశాను సౌత్లో వకాలత్స్, ఏదో ట్రిబ్యునల్స్లో అయినా సరే. మనం ఇచ్చే వకాలత్లో మనము ఆ షీట్కి బ్యాక్ సైడ్ చేస్తాము, పార్టీలు ఏమో ఫ్రంట్ సైడ్ సంతకం పెడతారు. కానీ ఆ కర్ణాటక, తమిళనాడులో మాత్రము, ఈవెన్ మేబీ కేరళలో కూడా వాళ్ళు ఫ్రంట్ సైడే పెడతారు. ఏది కరెక్ట్ వే? మనం బ్యాక్ సైడ్ వైట్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ సంతకం పెడతాం. వకాలత్ అని ఉన్న side, back side, docket side. వీళ్ళేమో మెయిన్ పారాగ్రాఫ్ ఈ మ్యాటర్ ఉంటుంది కదా, ఈ మ్యాటర్ కింద పార్టీ సంతకం పెడితే మనం షీట్కి అదర్ సైడ్ రెండో పక్క సంతకం పెడతాం. ఇది బెటరా అది బెటరా? రెండు రెండు ఒకే షీట్లో ఉండడం బెటరా? పార్టీవి అడ్వకేట్వి అదొక సైడ్ ఇదొక సైడ్ ఉండడం బెటరా షీట్లో?
అదొక సైడ్ ఇదొక సైడ్ ఉండడమే బెటర్. అదొక సైడ్ ఇదొక సైడ్ ఉండడమే బెటర్ సార్.
కాదు, మనదే తప్పు. రెండు ఒక సైడ్ ఉండడమే కరెక్ట్.
అవునా?
ఒక్కోసారి మన వాళ్ళు ప్రింట్ తీసేటప్పుడు రెండు పేజీల్లో తీస్తారు దాన్ని.
ఎస్.
ఒకటే
అది కాక మిస్యూస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి వైట్ సైడ్.
అక్కడ దాంట్లో మిస్చీఫ్ కూడా ఛాన్స్ ఉంది, ఏదో ఒకటి మార్చొచ్చు కూడా. సో ఇద్దరు ఒకటే షీట్లో ఉండడమే కరెక్ట్ యాజ్ పర్ కాంట్రాక్ట్ లా కూడా కొంతవరకు మోర్ యాక్సెప్టబుల్. ఈయన ఒక పేజీలో ఇద్దరు ఒకే ప్రతి షీట్లో మనం మీరు సేల్ డీడ్ అయి చేస్తే, ప్రతి ఒక అగ్రిమెంట్ చేస్తే ఆ అగ్రిమెంట్లో ఒక పేజీలోనే ఇద్దరి కింద పెట్టిస్తారు కదా సంతకాలు, అటు ఒకటి ఇటు ఒకటి.
అవును, ఎస్ సార్.
అంతేగాని ఒక పేజీలో ఇటుపక్క అయింది, అటుపక్క ఇంది పెట్టిస్తాం మనం. సో మనదే రాంగ్ వే ఆఫ్ మన వకాలత్ కూడా కరెక్ట్ కాదు. మన ఆంధ్ర తెలంగాణలో వేసేవి యాక్చువల్గా సంతకాలు తీసుకునేది. ప్లస్ దీంట్లో ఒక తప్పు కూడా ఉంది. ఈ వకాలత్ ఫార్మాట్లో కూడా ఒక పదం తప్పు ఉంది. అంటే లీగల్గా రాంగ్ వర్డ్. లీగల్గా అంటే అన్లాఫుల్గా. ఎందుకంటే అడ్వకేట్ యాక్ట్ వచ్చాక ఈ వకీలు, ప్లీడరు ఈ పదాలన్నీ పిచ్చి పదాలన్నీ వాడకూడదు. అడ్వకేట్ అనే ఒకటే సింగిల్ పదమే వాడాలి ఏ వకాలతులైనా సరే. ఇంకా వీళ్ళు ఆ పాత ఛాయలు పోలేదు. 1961లో అడ్వకేట్ యాక్ట్ అయింది. 1990లో తయారు చేశారు ఈ రూల్స్. అప్పటికే 90 అంటే 30 ఏళ్ళు, 25 ఏళ్ళు అయింది కదా. అయినా అప్పటికి కూడా మార్చట్లేదు వీళ్ళు. I empower any Vakeel అన్నారా? అట్లా ఈ వకీల్ అనే పదం వాడకూడదు.
చిన్న ప్లీడర్.
ప్లేడరు అవన్నీ ఆ పదాలు, కౌన్సిల్ అని అట్లాంటివి ఏం వాడకూడదు.
లాస్ట్ ప్లీడర్ అని.
వాడకూడదు అంటే వాడొచ్చు, but when there is act clearly advocate అనే పదం ఉన్నప్పుడు that is more correct, అంతే. ఇప్పుడు మ్యాన్, ఉమెన్ ఉంది మన తెలుగులో అన్నప్పుడు ఇంకా మనకి వేరే సో మెనీ ఆల్టర్నేటివ్ పదాలు కూడా ఉంటాయి. కానీ యాక్చువల్గా దాంట్లో పెట్టిందే వాడాలి. ఇంకోటి మీకు ఇంకొకటి చెప్తాను. అంటే వేరే దగ్గర మనం ప్లీడింగ్లో రాసినప్పుడు పార్టీ తమిళనాడులో ఉన్నాడు, వాళ్ళ అడ్రస్ రాయాలి డిఫెండెంట్ది. తమిళనాడు స్పెల్లింగ్ తమిళనాడు రాయాలా, తమిళనాడు రాయాలా, ఎన్ని క్యాప్స్ ఉండాలా, స్మాల్ ఉండాలా, ఇవన్నీ డౌట్లు వచ్చాయి నాకు. ఇది కరెక్ట్ ఎక్కడ దొరుకుతుంది మీకు?
నా దగ్గర దొరుకుతుంది సార్. నేను చెన్నై నుంచి అటెండ్ అయ్యేది.
చెన్నై వాళ్ళ దగ్గర కూడా దొరకదు. చెన్నైలో ఇచ్చినవి కూడా రాంగ్ ఉంటాయి.
అవునా?
చెన్నైది కూడా మేము యాక్సెప్ట్ చేయం.
తమిళనాడు స్పేస్ ఉంటుంది.
తమిళనాడు గవర్నమెంట్ ఇచ్చినా అది రాంగ్ అని చెప్తాం మనం. తమిళనాడు గవర్నమెంట్ తమిళనాడు ఇలా రాయాలని చెప్తే కూడా నేను రాంగ్ అని చెప్తాను, if they give some way differently. ఎందుకంటే they may or they may not be authentic. Where is the authentic source? First source మీరు లాయర్లుగా చెప్పాలి. కాన్స్టిట్యూషన్లో ఉంది కదా, షెడ్యూల్లో స్టేట్స్ ఉన్నాయి కదా, దాంట్లో స్పెల్లింగ్ చూశాను.
ఎస్, స్టేట్స్, ఎస్.
సో మనం అక్కడ పట్టాలి. అదో తమిళనాడు గవర్నమెంట్ ఇలా ఇచ్చిందని ఇదే కరెక్ట్ అంటే వాళ్ళు ఏదో వాళ్ళ ఇంటర్నల్ స్టేట్లో డిమాండ్స్ని బట్టి వేరే రకంగా రాయొచ్చు వాళ్ళు. ఒకటి రెండు కలిపిగా రాద్దాము, మధ్యలో స్పేస్ ఉంది, ఎన్ క్యాప్స్ ఉంది, అదే ఉంది కాన్స్టిట్యూషన్లో. So that is the right spelling అని మనం అగ్రీ చేయాలి. ఇప్పుడు తమిళనాడులో ఉన్న వాళ్ళు చెప్తే మనం యాక్సెప్ట్ చేయొచ్చా ఇదే స్పెల్లింగ్ అంటే? ఇక్కడ మళ్ళీ ప్లీడర్ అన్నారు. ఈ పదాలన్నీ వాడకూడదు. అంటే మనము లాని తేవాలి ఫ్రంట్కి. నాట్ మన ప్రాక్టీసులు ఇదేదో ఉంది కదా, usage, practice, what is law అంటే అంటారు కదా. ఈ ప్లీడరు, వకీల్ అవన్నీ యూసేజ్లో ఉన్నాయి. కౌన్సిల్ అని. లాలో ఏముంది? అడ్వకేట్ అనే ఉంది. When law is clear, you use as per the law. అది నేను చెప్పేది. సో that ఒక యూనిఫికేషన్ వస్తుంది ప్రాసెస్లో, తప్పులు ఉండవు, ఒక్కొక్కరు ఒక్కొక్క పదం వాడకుండా. అది ఓకే. ఇప్పుడు మనం బ్యాక్ వెళ్ళిపోదాం. Vakalatnama should be in the form 12 కదా నంబర్ అది, అంతేగా. ఒక కేసు 12 నెలలు అనుకోండి. సో 12వ నెంబరు, 12 నెలలు మన వకాలత్తు అయిపోవాలి అది.